ఇవాళ కేసీఆర్ గారు 10 లక్షల ఎకరాల మాగాణిగా పాలమూరు జిల్లాను మార్చింది. కల్వకుర్తి, నెట్టంపాడు, భీమా, కోయిల్ సాగర్, అదేవిధంగా జూరాల పూర్తి కెనాల్ మోడర్నైజేషన్ 10,50,000 ఎకరాలకు సాగునీరు అందించింది బీఆర్ఎస్ ప్రభుత్వం. మరో 8 లక్షల కోసం పాలమూరు ఎత్తిపోతల పథకాన్ని 80% పూర్తి చేసి రెడీగా పెట్టింది బీఆర్ఎస్ ప్రభుత్వం. నువ్వు మంచిగా ఆయకట్టున్నది, మోటార్లు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, ఆన్ చేసి నీళ్ళు తీసుకోవడానికి ఏమి ఇబ్బంది వచ్చింది నీకు? కింద ఒక రోజు 2 రోజులు అంటే నేను అర్థం చేసుకుంటా, 36 రోజులు ఏంది? మే 30వ తారీఖు నాడు నీళ్ళు వస్తాయి శ్రీశైలంలకు, ఇవాళ జూలై 6వ తారీఖు, ఈ రోజు వరకు ఎందుకు మోటార్లు ఆన్ చేయలేను? మీరు వెంటనే కల్వకుర్తి మోటార్లు ఆన్ చేయకపోతే మా మహబూబ్ నగర్ జిల్లా బీఆర్ఎస్ నాయకత్వం రైతాంగాన్ని కలుపుకొని పెద్ద ఎత్తున కల్వకుర్తి దగ్గరికి వెళ్తాం. BRS Party మోటార్లు ఆన్ చేస్తుంది, జాగ్రత్త, వెంటనే ఆన్ చేస్తారా, రైతుల్ని తీసుకొని ప్రజా ఉద్యమానికి బయలుదేరమంటారా, మీరు ఆలోచించుకోవాలని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం.